ముందిచ్చినటువంటి భూముల యొక్క సమస్యలను ఏమన్నా పరిష్కరించారా?
రైట్ అండి, అడుగుదాం అడుగుదాం.
వీళ్ళు ఆత్మవిమర్శ చేసుకోవాలి, ఆత్మ పరిశీలన చేసుకోవాలి.
ఎస్ ఎస్ రామారావు గారు, ఎస్ విజయభాస్కర్ గారు, మీరు చెప్పాలి, నిజంగా రైతులకి ఇచ్చిన హామీల్లో ఏమి నెరవేరాయి, ఏమి నెరవేరలేదు, అది క్లారిటీ ఇవ్వండి.
ఇప్పుడు వారు ఏదో చెప్పాడు, మా మీద దుమ్మెత్తిపోయడం తప్పితే వాళ్ళు ఐదు సంవత్సరాలు అసలు రాజధాని గూర్చి ఊసెత్తకుండా మూడు ముక్కలాట మూడు ముక్కలాట అంటే సమయం అంతా వేస్ట్ చేసింది వాళ్ళు. పైగా రాజధాని కోసం నిర్మాణాత్మకంగా కృషి చేసి అతి తక్కువ సమయంలో రాజధానికి ఒక రూపురేఖలు నిర్మిస్తున్నప్పుడు ఈ రాష్ట్రానికి గ్రహణం బట్టి ఐదు సంవత్సరాలు ఆ నరరూప రాక్షసుడి చేతిలోకి అధికారం పోతే, ఈరోజు రాష్ట్రం గబ్బు పట్టిపోతే తిరిగి సర్దిద్దుతూ ఒకవైపు కేంద్ర సహకారంతో కూటమి ప్రభుత్వం శరవేగంగా పయనిస్తుంటే వాళ్ళ కళ్ళల్లో నిప్పులు పోసుకొని ఈరోజు శాపనార్థాలు పెడుతూ మళ్ళా కృత్రిమ ఉద్యమాలు మొదలు పెట్టేది వాళ్లే. కృత్రిమంగా అమరావతి రైతులను కొంతమందిని ఆనాడే రెచ్చగొట్టారు, ధర్నాలు చేయించారు, అవి తుస్సుమన్నాయి. పోతే పదహారు వందల వాళ్ళ దా వాళ్ళ దాటికి వాళ్ళ దాష్టీకాలకు తట్టుకోలేక పదహారు వందల ముప్పై నాలుగు రోజులు అమరావతి రైతులు ఉద్యమిస్తే రైతులకు సమస్యలు అంట. రైతులకు సమస్యలు ఉంటే పదహారు వందల ముప్పై నాలుగు రోజులు దేవాలయం టు పోతే అమరావతి అని చెప్పి వాళ్ళు ఎందుకు పాదయాత్రలు చేస్తారు? వాళ్ళు ఎందుకు అంత ఎండకు ఎండారు, వానకు తడిశారు, మంచుకు తడిశారు? మరి అన్ని అన్ని కష్టాలు వాళ్ళ పోలీసులతో లాఠీలతో బాధించారే, వాళ్ళ కడుపు మీద గర్భిణీ స్త్రీల కడుపు మీద తన్నిచ్చారే, మరి వాళ్ళ పిల్లల్ని అమానుష్యంగా బూట్కాళ్ళతో తొక్కారే, మరి మొత్తం అమరావతి రైతులందరినీ రెచ్చగొట్టడానికి నానా రకాల ప్రయత్నాలు చేసి విఫలం చెందింది వాళ్ళు. ఈ రోజు మళ్ళా వాళ్ళకి అధికారం రావడం కళ్ళనే తేలిపోయింది. ఇక పవన్ కళ్యాణ్ గారు ప్రకటిస్తున్నట్టుగా పదిహేను సంవత్సరాల అధికారం వస్తే మన పరిస్థితి ఏంది? పోతే ఐదు సంవత్సరాల సమయం అంతా మనం ఈ ఈడీ కేసులు, సిబిఐ కేసులు, పద్దెనిమిది కేసుల కోసం ఎంతో ప్రయత్నం చేశాం, అవన్నీ పూర్తిగా మాఫీ చేయించుకోలేకపోయాం.
Right
అదేవిధంగా మళ్ళా ఇప్పుడు రాష్ట్రం గబ్బు పట్టించారు. అన్ని ప్రభుత్వ శాఖల్లో వాళ్ళ అవినీతి బండారం బయటకు వస్తుంది. ఒక్కొక్క పుట్ట తవ్వుతా ఉంటే మన విషనాగులు బయటకు వచ్చినట్లుగా వాళ్ళ అవినీతి నాగులన్నీ బయటకు వస్తున్నాయి. కాబట్టి వీటన్నిటిలో మళ్ళీ కొత్త కేసులు బుక్ అవుతున్నాయి. శాశ్వతంగా జైలు శిక్షలు, ఇంకా డిస్క్వాలిఫై అవకాశం ఉంది ఎన్నికల్లో పోటీ చేయకుండా, ఆ పార్టీ నామరూపాలు లేకుండా పోయే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి వాళ్ళ ముఠ, ఆ నేరస్తుల ముఠ అంతా కలిసి రాష్ట్రాన్ని అల్లకల్లోలంగా బస్సు పట్టించాలని చెప్పి, రాష్ట్రంలో శాంతి భద్రతలు లోపించేలా చేయాలని చెప్పి, రాష్ట్రంలో మత కలహాలు రెచ్చగొట్టాలని, కుల కలహాలు రెచ్చగొట్టాలని, రాష్ట్రంలో శాంతి భద్రతల సమస్యలు సృష్టించాలని, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి నిరోధకులైన వాళ్ళు అంధకారంలో ఉంచాలా శాశ్వతంగా అని చెప్పేసి ఈ జగన్మోహన్ రెడ్డికి అధికారం లేకపోతే బ్రతకలేడు. అతను మొదటి నుంచి బెంగళూరు ప్యాలెస్లో ఉండి వాళ్ళ నాన్న అధికారాన్ని అడ్డం పెట్టుకొని సాగించిన అవినీతి ప్రపంచానికి తెలుసు. తిరిగి అధికారం లేకపోతే కేసులు మాఫీ కావు. కాబట్టి ముందు కేసులు మాఫీ కావాలంటే అతనికి అధికారం కావాలా. అధికారం పోయిందనే దుగ్ధతో పోతే ఆదాయం కూడా తగ్గిపోతుంది. ఇప్పుడు ఐదు సంవత్సరాలు వీల్లేని పరిస్థితులు వచ్చాయి.
right right yes yes Vijayabhaskar గారు విజయభాస్కర్ గారు సరే సరే కాదు, ఒక్క నిమిషం ఒక్క నిమిషం
ఈ పరిస్థితుల్లో ఈ రాష్ట్రాన్ని దోచుకోవడానికి పెద్ద దుర్మార్గుడైన ఒక మధ్యయుగాల నాటి పిండాకోరు, దో డబ్బుల్లో పోలినటువంటి దుర్మార్గపు
ఒక్క నిమిషం విజయభాస్కర్ గారు విజయభాస్కర్ ఒక్క నిమిషం ఒక్క నిమిషం విజయభాస్కర్ గారు విజయభాస్కర్ గారు వద్దు వద్దు మనకి వ్యక్తిగతంగా వ్యక్తిగతంగా వద్దు, కానీ ప్రధానంగా మనం మాట్లాడుకునేది అమరావతికి సంబంధించి.
వ్యక్తిగత
అలా కాదండి, అలాంటి పదాలు మనం వాడు
నలభై మూడు వేల కోట్లు కేంద్రంలో సీజ్ అయ్యి ఉన్నాయి అది ఆయన ఆస్తులు. దాన్ని బట్టి కేంద్ర ప్రభుత్వ సిబిఐ సిబి సిబిఐ అదే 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 సిబిఐ కేంద్ర ప్రభుత్వ సిబిఐ అనే పెద్ద ఉన్నత దర్యాప్తు సంస్థ ఆ నలభై మూడు వేల కోట్లు ఈడీ వాళ్ళు సీజ్ చేస్తే మరి వాటన్నిటినీ అట్లా పెండింగ్లో పెట్టడానికి ఆయన చేసిన కృషి మామూలు కృషి కాదు.
చెప్పండి, అలాంటివి చెప్పండి, వ్యక్తిగత దోషాలు మనకు వద్దంటున్నా. ఎస్
అయితే అవన్నీ మళ్ళా ఇప్పుడు సిబిఐ కోర్టు నిన్న న్యాయస్థానానికి పిలిచింది. ఆ రోజు ఆయన ప్రతి శుక్రవారం నేను రావాలంటే వీలు కాదు, వారం వారం నా నాకు భద్రతా ఏర్పాట్లు చేయడానికి ప్రభుత్వానికి భారం అవుతుంది, నా సమయం వృధా అవుతుంది అన్నాడు.
రైట్
అధికారం కోల్పోయి పదిహేడు మాసాలైనా మళ్ళీ శతకోటి దరిద్రాలకు అనంతకోటి ఉపాయాలు అన్నట్టు కోర్టుకు రాకుండా తప్పించుకోవడానికి అతను మొదటి నుంచి అమరావతిని భ్రమరావతి అనిపించాడు, కమరావతి అనిపించాడు, శ్మశానం అనిపించాడు, అరణ్యం అనిపించాడు. మరి గౌతమిపుత్ర శాతకర్ణి మధ్యయుగాల నాడు పరిపాలించిన అమరావతి నీకు భ్రమరావతి, శ్మశానమా, కమరావతి? అది పోతే పవిత్రమైన స్థలం, సాక్షాత్తు దేవేంద్రుడు ప్రతిష్ఠించిన అమరేశ్వర స్వామి నెలకొన్న ప్రాంతాన్ని మీరు ఆ విధంగా నువ్వు అన్యమతస్థుడు అయితే నువ్వు అన్య మతాన్ని మేము అన్య మతాన్ని ప్రేమిస్తాం మేము, నువ్వు ఇంకో మత మతాన్ని మీద కక్ష కట్టి నువ్వు ఆ అమరావతిని ధ్వంసం చేయాలని చెప్పేసి రాజధాని లేకుండా చేసి భారతదేశ చిత్రపటంలో తెలుగు వాళ్ళకి రాజధాని లేకుండా చేసిన ఘన చరిత్ర నీది. మరి ఈ నేపథ్యంలో మరి వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు, గౌతమిపుత్ర శాతకర్ణులు ప్రజారంజక పాలకులుగా గుర్తింపు పొందిన ఆ పాలకుల కాలం నుంచి, క్రీస్తు పూర్వం నుంచి, శాతవాహనుల కాలం నుంచి గౌతమిపుత్ర శాతకర్ణి పరిపాలించిన నేల అది, తిరిగాడి నేల.
ఇప్పుడు సరే సరే sir yes sir yes sir Vijayabhaskar గారు, ఎందుకంటే మనకి మిగతా వాళ్ళు వాయిస్ తీసుకోవాలి, ఒక్క నిమిషం.
ఈ నేలలో బౌద్ధం విలసిల్లిన నేల. పోతే కొండవీటి వాగు, పాలవాగు వరదలతో ముంచెత్తుతాయని చెప్పేసి తప్పుడు దుష్ప్రచారం ఈరోజు చేస్తున్నారు. ఎప్పుడన్నా చరిత్రలో వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు హయాంలో కానీ శాతవాహనుల కాలంలో కానీ అమరావతి రాజధాని మునిగిపోయిన చరిత్రను చూపించమని దమ్ముంటే. అదేవిధంగా నేను చెప్తున్నాను, వాడు నల్లరేగడి నేలలో ఫౌండేషన్ నిలవదు, ఇది రాజధాని నిర్మాణానికి పనికిరాదు, ఈ కూలిపోతాయని చెప్పేసి అదొక విష ప్రచారం. ఎక్కడ మరి ఈయన నిర్మించుకున్న తాడేపల్లి ప్యాలెస్ నల్లరేగడి నేలలో, మంగళగిరి టౌన్ ఉండే నల్లరేగడి నేలలో, విజయవాడ నగరం ఉండే నల్లరేగడి నేలలో, గుంటూరు నగరం ఉండే నల్లరేగడి నేలలో బ్లాక్ కాటన్ సాయిల్లో అన్ని నిర్మాణాలు జరిగి ఉంటే ప్రజలను తప్పుదారి పట్టించడం, అధికార కాంక్షతో దుగ్ధతో ఈ రాష్ట్ర ప్రజల్ని వక్రీకరించి అన్ని విషయాలు ప్రజల మనసులలో విషబీజాలు నాటడానికి చేసే ప్రయత్నం.
రైట్ అండి, ఎస్ విజయభాస్కర్ గారు, yes yes
పోతే ఈ సైకోలు మరి ఈ రాష్ట్రాన్ని మరోసారి ఈ రాష్ట్ర ప్రభుత్వ అధికారాన్ని కైవసం చేసుకోవడానికి చేసే కుట్రలు కుతంత్రాలని తిప్పికొడతారని చెప్పేసి మా వాళ్ళు తెలుసుకోవాల్సిన ఆవశ్యకత ఉంది.
right and right right yes Vijayabhaskar గారు, yes sir yes
ఎల్లకాలం వాళ్ళ అబద్ధాలు, నీచ ప్రచారాలు ప్రజల ముందు సాగవని చెప్పి నేను ఈ సందర్భంగా చెప్తున్నాను.
రైట్ yes Anjaneya గారు, ఇప్పుడు ఏ ప్రభుత్వం వచ్చినా ఏ పార్టీ అధికారంలో ఉన్నా ఆ రాష్ట్ర భవిష్యత్తు తీసుకున్న నిర్ణయాలు అయితే స్థిరంగా ఉండాలి. ఎందుకంటే లేకపోతే ఇప్పుడు ఎలా జరిగిందో మనం చూసుకుంటూ వస్తున్నాం కంటిన్యూస్గా. ఇప్పుడు మళ్ళీ కూడా మొదటికి మళ్ళీ ఇప్పుడు ల్యాండ్ పూలింగ్ మరోసారి చేపడతాను ఎప్పుడైతే చెప్పారో మళ్ళీ అప్పటి నుంచే వైసీపీ నేతలందరూ ఒక్కొక్కరికి బయట రావడం చూస్తున్నాం. నిజంగా.